దానిని స్వీకరించి తెలుసుకునేటువంటి కాలమాన స్థితిగతులు ఏవైతే ఉన్నాయో ఆ స్థితిగతుల్ని అనుసరించి ఎటువంటి నామాన్ని ఉచ్చరిస్తే నీకు అనుగ్రహము స్వ తొందరగా లభిస్తుంది అనేటువంటి దాని మీద ఆధారపడి ఉంటుంది నీ యొక్క భవిష్యత్తు ఆ భవిష్యత్తుని దాన్ని విశేషంగా పొందడం కోసం ఇప్పుడు ఉన్నటువంటి వర్తమానాన్ని జాగ్రత్తగా చూసుకో ఈ వర్తమానం దేనివల్ల కలుగుతుంది భూతం అంటే ఇది వరలో నువ్వు చేసినటువంటి కర్మల వల్ల కలుగుతూ ఉంటుంది ఈ మూడింటికి సాక్షి భూతుడు ఎవడు ఈ శివప్రాణాంతర్గతంగా పరమేశ్వరుడు ఒక్కడు ఆ పరమేశ్వరుని పట్టుకోవడం వల్ల నీకేం కలుగుతుంది భూత భవిష్యత్ వర్తమానాదుల ఎందు సవినయపూర్వకమైనటువంటి సభక్తి పూర్వకమైనటువంటి శ్రద్ధ కలుగుతుంది వీటి గురించి ఆలోచించాల్సిన అవసరం మనకి లేదనేటువంటి విషయం ముందు ఆలోచనలోకి ఇది ఒక వర్గమైనటువంటి విధానం మళ్ళీ విష్ణుమూర్తి కిందకి వెళ్ళడం బ్రహ్మగారు పైకి వెళ్ళడం మళ్ళీ ఆ పాయింట్ దగ్గర వద్దాం ఆ పాయింట్ దగ్గరికి వస్తే ఇప్పుడు చూడండి మనము లౌకికమైనటువంటి పరిభాషలో మాట్లాడుకుందాం అమ్మ అయ్యవారి ముందు అభిషేకం చేద్దామని కూర్చున్నాం లేదు శివ సహస్రామం చదువుదామని కూర్చున్నాం శివానందర చదువుదామని కూర్చున్నాం లేకపోతే శివ అనేటువంటి నామాన్ని ఒక గంట సేపు జపం చేస్తూ ధ్యానంలోకి వెళ్దామని కూర్చున్నాం కానీ మనతో పాటు మనసు ఎంతసేపు ఉంటుంది ఐదు నిమిషాలు పది నిమిషాలు పదకొండో నిమిషానికల్లా ఏం చేస్తుంది అది పది నిమిషాల పాట అమ్మా ఇంతసేపు రోజు అసలు ఇంతసేపు కూర్చొని ఇవాళ ఇంటి ఇంతసేపు కూర్చున్నాను కాళ్ళు నొప్పులు ఎత్తట్లేదేంటి ఎవరు మనం పిలవాలి ఇంకా పిలవట్లేదేంటి ఇంతసేపు ఫోన్ మోగలేదేంటి ఫోన్ నిజంగా నాకు డైరెక్ట్గా ఉంది ఆఫ్ అయిపోయిందా ఇన్ని రకాల భావాలు తెలియకుండా మనసులోకి వచ్చేస్తాయి అంటే నువ్వు చేస్తున్నటువంటి లింగము కూర్చుని నువ్వు చేసేటువంటి ధ్యానం ఏదైతే ఉంటుందో ఆ ధ్యానాన్ని ఇప్పుడున్నటువంటి సందర్భంలో ఎదురుగా కనపడుతున్నటువంటి మూర్తి వైభవాన్ని దర్శిస్తూ చెయ్యి కానీ మనస్సేం చేస్తుంది ఈ మూర్తి వైభవాన్ని కొంతసేపే పట్టుకుంటుంది ఆ పట్టుకునే కాసేపట్లో అయితే నిన్న మొన్న జరిగినటువంటి విషయాలన్నీ గుర్తు తెచ్చుకుంటూ కింద తవ్వుకుంటూ వెళ్ళిపోతుంది వాడు నిన్న మొత్తం వాడి జరిగిపోయిన విషయాలన్నీ ఎప్పుడూ తవ్వుకుంటూ బాధపడుతూ ఉంటాడు రా అంటుంటాం కదా ఎవరో అందరూ డిప్రెషన్లో ఉన్నవాళ్ళు లేకపోతే ఎప్పుడు కూడా ఏదో బాధను అనుభవిస్తూ ఉండేవాళ్ళు ఏం చేస్తారు నిన్న మొన్న ఒక పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు నా పుట్టినప్పుడు జరిగిన విషయాన్ని కూడా తలుచుకుంటూ చదువు పునాద వాడికి తెలుసా ఎవరో చప్పంగా విన్నాడు అంతవరకు ఆ చప్పంగా విన్నటువంటి దాన్ని అదే నిజమని భావించి దాన్నే నిరంతరము తవ్వుకుంటూ వెళ్ళిపోతాడు విష్ణుమూర్తి వరాహస్వామి వరాహ అవతారంలో ఆ జ్వాల లింగం ఏదైతే ఉందో దాన్ని తెలుసుకోవడం కోసం తవ్వుకుంటూ వెళ్ళినట్టు వెళ్ళిపోతూ ఉంటాడు అది అయిపోయింది మళ్ళీ కూర్చున్నావు మనసుని వెనకాలకి లాక్కొచ్చుకున్నావు చీచి కాదు కాదు కూర్చుందాం గురువు గారు చెప్తున్నారు కదా గట్టిగా కూర్చోమని చెప్తున్నారు కదా ఇప్పుడు కూర్చుందాం మళ్ళీ మనసును వెనకాలకి లాగేసుకుందాం అని మళ్ళీ తెచ్చుకుని కూర్చున్నావు శివా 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 అనుకుని కూర్చున్నాం ఈ శివా శివా శివ అండడం వల్ల మొత్తం భూత భవిష్యత్ వర్తమానాలన్నీ కూడా ఆనందదాయకంగా ఉంటాయట అంటే నిన్నట్టు వదిలేసా ఒకసారి వెళ్ళాను మళ్ళీ వెనకాలకు వచ్చేసాగా రేపటి నుంచి నాకు ఈ మనస్సు అనేటువంటిది సంచరించకుండా ఎంత హాయిగా ఉంటుందో ఇలా శివనామాన్ని నిరంతరం స్మరించుకోవడం వల్ల నా భవిష్యత్ ఎంత బాగుంటుందో నా పిల్లలు ఎంత బాగుంటారు వాళ్ళు ఎంత మంచి స్థితికి వస్తారు భవిష్యత్తులోకి వెళ్ళిపోతూ ఉంటుంది ఎలా ఎగురుతూ వెళ్ళిపోతూ ఉంటుంది ఎగురుతూ వెళ్ళిన వాడు ఎవడు ఊర్ధ్వలోకాన్ని చూడటం కోసం బ్రహ్మగారు వెళ్ళారు అంటే ఒక లింగాన్ని నువ్వు దర్శించడం కోసం దాని ఆదిని అంతాన్ని తెలుసుకోవడం కోసం ఒక చోట స్థిరంగా కూర్చుని ధ్యానం చేయాలనేటువంటి విషయాన్ని కూడా విస్మరించి అయితే రేపటిలోకి ఎగురుతూ వెళ్ళిపోతున్నావు లేదు నిన్నటిని తవ్వుకుంటూ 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 నీకున్నటువంటి స్థితిగతులన్నిటిని కూడా పాడి చేసుకుంటున్నావు వర్తమానాన్ని పాడి చేసేసుకుంటున్నావు ఈ రెండు రకాలుగా ఏ రకంగా నువ్వు విచారించినా నువ్వు సమయాన్ని వృధా చేసిన వాడివే అవుతావు తప్ప ఆ శివుని యొక్క జ్ఞానాన్ని సంపాదించుకుని దాన్ని దాన్ని తెలుసుకుని ఆ జ్ఞానం ద్వారా పరమశివతత్వం వైపుగా ప్రయాణం చేసేటువంటి సంపూర్ణ తత్వాన్ని కోల్పోతున్నావు పొందడం అనేటువంటి విధానంలో చిన్న వైక్లభ్యం వస్తుంది దానివల్ల ఏమవుతుంది ఇప్పుడు జరగవలసినటువంటి పూజ ధ్యానము సమాధి స్థితి ఏదైతే ఉందో అదంతా కూడా కాలహరణం అయిపోతుంది ఆ కాలహరణం వల్ల ఏం జరుగుతుంది కాలానికి అధిపతి ఎవరు శివుడే కదా కాలానికి అధిపతి శివుడైనప్పుడు ఇప్పుడు రేపటి గురించి కళలు కన్నంతసేపు ఆనందం కలుగుతుంది కదా మొత్తం పూజ అంతా అయ్యేప్పటికీ అబ్బాయి ఇవాళ కూడా మనసు పెట్టి సరిగా పూజ చేయలేకపోయాను మనసు పెట్టి పూజ చేయలేకపోతుంటే ఇవాళ రోజున ఈ ఇరవై నాలుగు గంటలలో ఈ గంట వృధా అయిపోయినట్లేగా అలానే మిగతా ఇరవై మూడు గంటల్లో ఏదో ఒక గంట కూర్చోగలనా అవకాశం లేదు వృత్తి వ్యాపారాదులు వెంటపడుతున్నాయి కుటుంబం తన యొక్క రక్షణ బాధ్యతను నా మీద వేసింది అవన్నీ చూసుకోవాలి సమాజంలో తిరగాలి ఇవన్నీ కూడా వెంటపడి ఉన్నటువంటి మ్యూచువల్ ఫ్రెండ్స్ సో మళ్ళీ రేపు దాకా కూర్చోడానికి అవకాశం లేదు ఇలా రేపు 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 అని మనస్సుని అధీనంలోకి తెచ్చుకోకుండా భూతం వర్తమానాల్లో ఎవరైతే తిరుగుతూ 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 భూత భవిష్యత్తుల్లో తిరుగుతూ వర్తమానాల్లో ఎవరైతే వదిలేస్తూ ఉంటాడో దాని ఎందుకు శ్రద్ధ లేకుండా ఉంటాడో అటువంటి వాడికి ఏమవుతుంటా కాలం అనేటువంటిది ఒక రోగం రూపంలోనో వ్యాధి నేను అదే మాట చెప్తున్నాను ఒక రోగం రూపంలోనో వ్యాధి రూపంలో అంటు ఆ రోగము వ్యాధి అంటే ఏంటి వ్యాధి కొన్ని లక్షణాల ద్వారా వస్తుంది నేను చెప్పుకున్నాను రోగము కొన్ని విధానాల ద్వారా వస్తుంది ఈ రెండింటి వల్ల మనిషి కలిగేటువంటిది ఏమిటి కకావికలమైనటువంటి మనస్సు శరీరము దీంతో ఏమవుతుంది ఆ గంటసేపు భగవంతుడు కూర్చునేవాడు కూడా ఈ రోగము వ్యాధు సంక్షేమ ఇంకా మళ్ళీ కూర్చోడానికి అవకాశం లేకుండా ఉంటుంది దాంతో ఇన్నాళ్ళు భవిష్యత్తు గురించి ఆలోచన లేదు గతించిపోయినటువంటి విషయాల మీద ఆసక్తి ఈ రెండు పక్కన పెట్టేస్తే ఇప్పుడు రేపు అనేటువంటి దాని గురించి కానీ ఇంకొక మరుక్షణం అనేటువంటి దాని గురించి కానీ భయం మొదలవుతుంది ఎప్పుడైతే కాలము నీకు భయము కింద మారుతుందో ఆ కాలాన్ని భయస్వరూపంగా నీకు దర్శింపజేసేవాడు ఎవడు కాలభైరవుడు యొక్క జననం జరుగుతుంది ఆ కాలభైరవుడు ఏం చేశాడు నువ్వు ఏ సమయాన్నైతే వేస్ట్ చేశావో వర్తమానాన్ని ఏ శివారాధనలో అయితే పెట్టాలో ఆ శివారాధనలో పెట్టకుండా కాలహరణం చేసేస్తున్నావో నిన్నట్లోను రేపట్లోను ఆ నిన్న రేపు అనగానే రావాల్సిన వాళ్ళు ఎవరు విష్ణుమూర్తి బ్రహ్మగారు వీళ్ళిద్దరిలా ఉండకుండా ఎవడితే స్థిరంగా కూర్చున్నాడు విష్ణుమూర్తి ఎక్కడ కూర్చున్నాడు ఏ పయనమైతే బ్రహ్మగారు అహంకారంతో కూర్చొని చేసేసి అటువైపు ఎగిరిపోతున్నాడో ఆ బ్రహ్మగారి యొక్క అహంకారాన్ని సమూలంగా నివృత్తి చేయడం కోసం తాను ఆ బ్రహ్మగారికి తనని చూస్తే అన్న ఒక ఇంత తనకి జ్ఞానం వస్తుంది అనేటువంటి అవకాశంతో ఒక ఆలోచనతో ఒక స్థాయికి వెళ్ళేటప్పటికి తను ఆ లింగమూర్తిని చూస్తూ తపస్సులోకి నుంచి వెళ్ళిపోయాడు అది కూడా చెప్పుకున్నాం కదా ఇందాక అలా ఎక్కడికో ప్రయాణం చేయాలనేటువంటి ఆలోచన ఇలా చేస్తే ఏమవుతుందో అనేటువంటి ఆలోచన ఇలా చేయకుండా ఉంటే ఇలా జరిగింది అనేటువంటి వ్యాకులత ఇవన్నీ లేకుండా ఉండాలంటే జీవుడు చేయాల్సిందేమిటి ఇప్పుడున్నటువంటి ఈ వర్తమాన కాలాన్ని శివార్చనలో నిమగ్నంచి అలా చేసేటువంటి వాడికి కలిగేటువంటిది ఏమిటి శివ అనుగ్రహము ఎలాంటి అనుగ్రహము మళ్ళ మళ్ళ పుట్టకుండా అంటే పుణ్యం చేశాం శివార్చనలో జీవితం అంతా రమించిపోయాం శివనామంతో తరించిపోయాం ఈ రమించి తరించిపోయినటువంటి భావనలతో ఎవడైతే నిత్యము మోక్షం అనేటువంటి అనుభూతిని పొందుతూ ఉంటాడో ఆ మోక్షము మోక్షము అబ్బాయి వాళ్ళకు శివ పూజ చేశాను ఆనందం రేపు శివ పూజ చేశాను ఆనందం ఈ ఆనందాన్ని పొందుతూ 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 ఈ మోక్షం అనేటువంటి స్థితిని నిరంతరము అనుభవిస్తూ ఉంటాడు అటువంటి వాడికి ఏమవుతుంటే ఈ మోక్షం అనేటువంటి పదవి ద్వారా స్వర్గారోహణం చేయగలిగేటువంటి స్థితి దేహాన్ని వదిలేసిన తర్వాత కలుగుతూ ఉంటుంది